3 lakh acres ఉంది సార్ మాకు. AP State Aquaculture Development Authority, AP SADA registration is required for each and every acre, sir. But out of 1.3 lakhs, only 50,000 acres is registered under AP SADA. Actually, that SADA registration is very important in terms of traceability, sir. Adi we are unable to do the registration because lot of these 80,000 acres are in LPM, sir. So some sort of exemption is given for this. It will be helpful for the
No, can I suggest ఒకటి, అక్వాకల్చర్లో ఇప్పుడు మేజర్గా మీరు చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ మళ్ళీ చెప్పండి. అక్వాకల్చర్ మొత్తం మనకు 2.07 lakh acres ఎంతండి మొత్తం?
సార్ నమస్తే సార్.
4 లక్షల ఎకరాల?
లేదు సార్, మనకు 5,79,000 acres total aquaculture ఉంది సార్.
యా,
దీంట్లో 2,07,000 అక్వాకల్చర్ పాండ్స్ ఉన్నాయి సార్. పాండ్స్ అంటే ఒక పెద్ద ఇది సార్.
ఓకే, పాండ్స్ ఉన్నాయి.
ఈ పాండ్స్లో మనకు 30% మాత్రమే రిజిస్ట్రేషన్కు అయినాయి సార్. మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఎల్పిఎం నెంబర్స్కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్కు ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది జరగడం లేదు సార్. అది ఒకటి మనకు కలెక్టర్ నుంచి.
నో, can all collectors ఇక్కడ నాకు ₹1.50కి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి ₹1.50కి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్, జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్, నాన్ జోన్ డివైడ్ చేశారు, అంతేనా?
అవును సార్, జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు 50,092 connections 803 crores per annum utilize చేస్తున్నారు సార్.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving one month time.
Sir
Registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. 30 డేస్ టైం ఇస్తాం. ఆ 30 డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. 14,450 కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది, ట్రేసబిలిటీ లేకుండా రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాడు కూడా ఉండరు. ఈ క్రైసిస్ను ఆధారంగా చేసుకొని మీరు 30 days time department can enforce, district collectors ఈ 5-6 జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకుంటే 6-7 జిల్లాలు ఉండే కృష్ణా, west godavari, మీ ఈస్ట్ గోదావరి, ఈ బాపట్ల, ఈ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి. 30 డేస్లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవేళ ఇచ్చినా నేను మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తాను. Everybody should be discipline. Otherwise discipline లేరు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం. చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి, నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాసాం. అన్ని విధాల అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని ఏమేమి వస్తాయని తీసుకొస్తాం. మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి. ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి you have to complete it ఇమ్మీడియట్గా. 50,182 మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇప్పుడు. ఇంక ఇవ్వాల్సింది 14,450 అవుట్ సైడ్ అక్వా జోన్. అయితే 2,07,000కు గాను 30% సోఫార్ రిజిస్టర్ చేసుకున్నారు. Today I'm giving you 30 days. ఒకవేళ కానీ 30 డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకు. రెండు లింక్ చేయండి పవర్లో కూడా, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. East Godavari
Sir, bhimavaram టౌన్లో యనమదుర్రు డ్రైన్ మీద 3 బ్రిడ్జెస్ కట్టారు సార్. అప్రోచెస్ అవ్వలేదు. లాస్ట్ 8 years 9 years నుంచి అట్లా ఆగిపోయి ఉన్నాయి సార్. అదొకటి రిక్వైర్మెంట్ ఉంది సార్ మాకు. అది అప్రోచెస్ కంప్లీట్ అయితే బ్రిడ్జ్ ఉపయోగంలోకి వస్తాయి. రెండోది నరసాపురంలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఒకటి, అది మొన్న ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. అది కొంచెం పుష్ చేస్తే అక్కడ మా జిల్లా వాళ్ళకి కాకుండా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది సార్. సేమ్ అది జొన్నాడ సెంటర్ కలెక్టర్ కోనసీమ చెప్పినట్టు మా దగ్గర కూడా తణుకు దగ్గర హైవే అది ప్రాజెక్ట్ ఆగిపోవడంతో, ఫ్లైఓవర్స్ ఆగిపోవడంతో అక్కడ పక్కన రోడ్ అంతా పాడైపోయి చాలా ప్రాబ్లంగా ఉంది సార్. అది యాక్సిడెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి అక్కడ.
అదే.